Hi everyone, welcome to Sri Somasekhara cloth stores. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఈ రూట్ మ్యాప్ చూస్తూ డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇది భవానీపురం స్వాతి థియేటర్ అండి. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే స్వాతి శివాలయం సెంటర్ వస్తుంది. ఇక్కడ ఆహ్వానం కళ్యాణ మండపం ఉంది చూడండి. ఈ కళ్యాణ మండపం ఆపోజిట్ సందుకి వెళ్ళాలి. ఈ సందుని Lalitha Nagar అంటారు. ఈ సందులోకి కొంచెం ముందుకు వెళ్తే సాయి సుధా టవర్స్ అపార్ట్మెంట్ వస్తుంది. దానికి ఆపోజిట్ సందులో మన షాప్ ఉంది. అండ్ మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. మన షాప్ లోపలికి వెళ్ళిపోదాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి. మళ్ళీ మన శ్రీ సోమశేఖర క్లాత్ స్టోర్స్కి అయితే మళ్ళీ మనం వచ్చేసాం భవానీపురంలో. ఇది మనం మళ్ళీ మూడో వీడియో అయితే మనం చేస్తున్నాము. విజయవాడ భవానీపురం అడ్రస్ అంతా కూడా మీకు క్లియర్గా మేము మీకు వీడియో వ్యూ అయితే చూపించేశాను. అదే రకంగా మనకి మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి. విజయవాడ భవానీపురం స్వాతి రోడ్లో కాడించి మీరు శివాలయం సెంటర్ అంటారు. శివాలయం సెంటర్లో కాడించి Lalitha Nagar అండి. ఈ Lalitha Nagar రాగానే మీకు సాయి సుధా టవర్స్ అనేది ఉంటుంది. కరెక్ట్గా దాని ఆపోజిట్ సందులో అయితే మన షాప్ అయితే ఉంటుంది. మీరు ఎవరికైనా అర్థం కాకపోతే మీరు స్వాతి శివాలయం సెంటర్కి వచ్చి కాల్ చేస్తే మా స్టాఫ్ ఎవరైనా వచ్చి చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఎటువంటి ఇబ్బంది ఏమైతే ఉండదు. దయచేసి మీరు చక్కగా అక్కడికి వచ్చి మీకు అర్థం కాకపోతే మాత్రం మీరు చేయండి, కాల్ చేయండి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా చక్కగా రిసీవింగ్ అయితే మనం చేసుకుంటాం. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా మన ఛానల్ అయితే చూపించేస్తున్నాము. ఇవాళ లేటెస్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా కోటా ఆర్గండి స్టైల్లో వస్తుందండి. ఇది అంటే ఆర్గండి స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డబల్ కలర్ అయితే వచ్చేస్తుంది. మంచి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేసాము. చూడండి, ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా సిక్స్ థర్టీ కటింగ్ వచ్చేది, సూక్ష్మ లోపాల కింద అయితే వచ్చేసింది మనకి. ఇది చూడండి, మీకు మొత్తం కూడా షైనింగ్ చూసారు ఎలా ఎంత చక్కగా ఉంటుందో. డబల్ షేడెడ్గా ఉంటుంది. కింద వచ్చేసప్పటికి జరీ వీవింగ్, డబల్ బార్డర్.
జరీ వీవింగ్ డబల్ బార్డరు. ఇది వచ్చేసప్పటికి కట్టు చెంగు అయితే వచ్చేసిందండి. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ అన్నీ కూడా చాలా సూక్ష్మ లోపాలతో మనకు వచ్చేస్తుంది. అలాంటి ఐటమ్స్ మనకి మంచి ఆఫర్ రేట్లో. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్టు. ఇది వచ్చేసప్పటికి మీకు డిజిటల్ బ్లౌజ్ వచ్చేసింది. ఈ డిజిటల్ బ్లౌజ్కి మీకు సన్నగా గీతలా కనిపించింది చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఈ సన్న గీత వల్ల ఆ కంపెనీ వాడు తీసేస్తాడు, మన మిక్స్ మిస్ప్రింట్ గ్రేడేషన్లో వేసేస్తాడు. అలాగే చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, అదైతే మనం అయితే చెప్పలేము. అలాంటి మంచి మంచి ఐటమ్స్, మంచి ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది యాక్చువల్గా రేట్ వచ్చేసప్పటికి పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే శారీస్ ఇవన్నీ కూడా. ఈ పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే శారీస్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేటు, కొత్త షాపు కొత్త రేటుతో చక్కగా మీకు రేటు వీలుగా ఇవ్వాలి, మన షాప్ అంతా కూడా తెలియాలనే ఉద్దేశంతో మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసానండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Only two ninety nine rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
మీకు ఐటమ్స్ మొత్తం ఒక నాలుగైదు ఐటమ్స్ అయితే చూపిస్తాను. గ్రేడేషన్ అనేది ఎలా ఉంటుందో కూడా మీకు అర్థమవుతుంది. అందుకనే మేము మొత్తం కూడా నాలుగైదు రకాలు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి దీంట్లో చూడండి, అంటే దీంట్లో కంపెనీలో ఏమేమి తయారవుతాయి అన్ని రకాలు ఫ్యాబ్రిక్స్ అయితే మనకు వచ్చేస్తుంది. ఇది వచ్చేసేపటికి క్రష్ లెనిన్ షేడ్లో వచ్చింది. ఇది కూడా కింద వచ్చేసప్పటికి జరీ వీవింగ్ బార్డరేనండి. ఇది ఒరిజినల్ జరీ వీవింగ్ బార్డరే. ఇది వచ్చేసేపటికి చూసారా పళ్ళు ఎలాగుందో, మొత్తం ఇదంతా కూడా మెంతి కలర్ అయితే ఇచ్చేసాడు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ. ఎంత నైస్గా ఉంటుందంటే అంత నైస్గా ఉంటుంది. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఏదైనా ఫాల్ట్ ఉందేమో చూద్దామని చెప్పేసి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి డిజిటల్ బ్లౌజ్. డిజిటల్ బ్లౌజు నాకైతే ఇక్కడ ఫాల్ట్ అయితే కనపడలేదు. ఇక్కడ లైట్గా చిన్న వీవింగ్ లాగా వచ్చింది. ఇది అసలు మనకి తెలియదు కూడా. ఇది కూడా మీకు అలా రావటం వల్ల మనకి ఈ మిస్టేక్ గ్రేడేషన్లో వేసేసాడు. కాబట్టి ఇవన్నీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అసలు మీకు ఏం తెలియదండి, అంత సూపర్గా ఉంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఆర్గండి ఇచ్చాడు.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావడం వల్ల మీకైతే మేము ఈ ఆఫర్ని అయితే ప్రజెంట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్ ఆర్గండి. చూడండి, అసలు చెక్స్ వచ్చేసింది, మీకు అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చేసింది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అండి, అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది కూడా శారీ అయితే ఓపెన్ చేశాను. ఇదైతే చిన్న చుక్క కూడా లేదు. అలాగని మనం చెప్పలేమండి, చిన్న చిన్న ఫాల్ట్ అయితే ఉండొచ్చు, అది మాత్రం మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సింది.
మిస్ప్రింట్స్ రావచ్చు రాకపోవచ్చు అండి.
ఇదిగోండి, ఇది కూడా చూపిస్తా చూడండి. ఇది కూడా మీకు మస్టర్డ్ కలర్లో అసలు ఎంత అందంగా ఉందంటే శారీ చూడండి, చాలా అందంగా ఉంటుంది శారీ.
అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయా అండి?
మొత్తం శారీ విత్ బ్లౌజ్ అండి. ఆరు ముప్పై కటింగ్, ఎన్ఎన్డే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి ఆరు ముప్పై కటింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా చక్కగా శారీ అయితే చక్కగా అవుతుంది. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా సెట్టింగ్ చేసుకుంటున్నారు, అలాగైనా తీసుకుని వెళ్ళొచ్చు. అయితే శారీస్ కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేశాను. దీన్ని కూడా చిన్న చొక్క కూడా లేదు. ఇవన్నీ మనం చెప్పలేమండి, ఇవన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ చాలా చక్కగా ఉంటుంది, అసలు చూడాల్సిన పని లేదు. అలాంటి క్వాలిటీలు అయితే మనం ఇచ్చేస్తాము. ఇప్పుడు అలాంటి ఐటమ్స్ అయితే మనం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాము. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది వర్లీ డిజైన్ అంటారు, మంచి ఫేమస్, డోలాలో మంచి చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా అదే రేంజెస్లో వస్తాయి. ఇది వచ్చేసరికి వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. వర్లీ డిజైన్ లానే మీకు చక్కగా పళ్ళు అయితే వచ్చేసింది. ఇవన్నీ మంచి ఫేమస్ అండి. అయితే ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఏ ఉంటాయి, డబల్ త్రిబుల్ అయితే దొరకవండి. ఏ శారీకి ఆ శారీనే, ఏది నచ్చితే అది తీసుకోవాలండి. దాంట్లో ఎటువంటి మనకి ప్రాబ్లం అయితే ఉండదు. దాంట్లో ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్లో అయితే పర్టికులర్గా ఇదే కలర్ అంటే మనం చెప్పలేమండి. మీరు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. ఏది నచ్చితే అది తీసుకోవాలి. ఇదే కలరు ఇదే సేమ్ టు సేమ్ కావాలంటే కష్టం, ఎందుకంటే ఇది మనకి ఫాస్ట్గా మూవ్ అవుద్ది. ఇది వెంటనే ఈ వీడియో చూసి వెంటనే చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళందరికీ ఫాస్ట్గా మూవ్ అవుతుంది కాబట్టి మీరు త్వరగా వచ్చి తీసుకొని వెళ్ళాలి. ఆన్లైన్లో కూడా మేము చెప్పేది ఏంటంటే కొద్దిగా ఖాళీగా ఉంటే మాత్రం మేము చూపిస్తామండి, వీడియో కాల్ చూపిస్తాం, చక్కగా సెలక్షన్ చేసుకోవచ్చు. మేము పార్సిల్ చేసేటప్పుడు కూడా చక్కగా చెక్ చేసే మేము పార్సిల్ చేస్తాం. భయంకరమైన డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉంటే మీకు చక్కగా ఇన్ఫార్మ్ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో చక్కగా మీకు పార్సిల్ వచ్చేసేటప్పుడు మొత్తం ఓపెన్ చేసి సింగిల్ పొర మీద ఇప్పుడు మీకు ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే చెక్ చేసి మీకు పంపిస్తాం. అయితే కలర్ చార్ట్ అనేది మనం పర్టికులర్గా అదే కలర్ కావాలంటే ఇవ్వలేమండి, దయచేసి అర్థం చేసుకోండి. మంచి క్వాలిటీస్, మంచి ఐటమ్స్, కొత్త షాపులో మంచి మంచి రకాలైతే మనం పెడుతున్నాము. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వెంటనే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది.
ఇది అసలు చూడండి, అటు ఇటు జరీ బార్డర్ అయితే వచ్చేసింది. ఎంత చక్కగా ఉందో చూడండి. మీకు కింద ఈ పళ్ళుకి టాజిల్స్ కూడా ఇచ్చేసాడు. మీకు ఇప్పుడు చాలా చూపించానండి, కానీ మిస్ప్రింట్ అయితే నాకు అసలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఒకటి చిన్న వీవింగ్ ఫాల్ట్ వచ్చింది, రెండింటికి ఊరికే వైట్ గీతలాగా ఏదో కనిపించింది అంతే. ఇంక మిగతా అయితే అసలు ఫ్రెషే, దరిదాపుగా ఫ్రెష్ శారీసే. పెట్టుబడులు కూడా చక్కగా తీసుకుని వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మంచి క్వాలిటీస్, రేటు వీల్లో ఇంత మంచి క్వాలిటీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే దొరకదు మీకు. కాబట్టి త్వరగా తీసుకెళ్ళండి. చక్కగా డైలీ వాష్ చేసుకునే వాళ్ళకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉండే శారీస్ కేవలం మనం ఇచ్చేది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. త్వరగా రావాలండి. ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా మీరు లేట్ చేస్తే మాత్రం సరుకు అయితే దొరకదు. ఎందుకంటే ఈ మొత్తం కూడా సెమీ హోల్సేల్ కాన్సెప్ట్ అండి. మన షాప్ దగ్గరికి వచ్చేవాడికి దయచేసి మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ప్లాస్టిక్ కవర్స్ కానీ సంచులు కానీ మేము ఇవ్వమండి. మీరు ఇంటికాడి నుంచి అలాంటి ఏదైనా కొన్ని తీసుకుని రావాల్సిందే మా దగ్గర కాడి నుంచి కొనుక్కోవటానికి వచ్చేటప్పుడు. ఎందుకంటే మాది మొత్తం కూడా మెయిన్ హోల్సేల్ కాన్సెప్ట్ కాబట్టి మొత్తం పార్సల్స్ అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మేము ఈ ఐటమ్స్ మాత్రం కేవలం మీరు దయచేసి అర్థం చేసుకోండి. మేము రేట్ అయితే మంచి రేటు వీలుగా మంచి క్వాలిటీ అయితే ఇవ్వగలం, కానీ ఆ కవర్స్ అవి అయితే మాత్రం ఇవ్వలేము, దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు అలాంటి ఐటమ్స్ అయితే మనం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాము. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది వర్లీ డిజైన్ అంటారు, మంచి ఫేమస్, డోలాలో మంచి చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా అదే రేంజెస్లో వస్తాయి. ఇది వచ్చేసరికి వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. వర్లీ డిజైన్ లానే మీకు చక్కగా పళ్ళు అయితే వచ్చేసింది. ఇవన్నీ మంచి ఫేమస్ అండి. అయితే ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఏ ఉంటాయి, డబల్ త్రిబుల్ అయితే దొరకవండి.
ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇప్పుడు మొత్తం కూడా లంగా ఓణి సెట్స్ అయితే మనకి వచ్చేసినాయండి. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్. ఇదిగోండి టోటల్ ఇలాగైతే లంగా ఓణి సెట్స్ అయితే మనకి మంచి కలంకారీ డిజైన్స్లో మంచి మంచి ఐటమ్స్, ఇవన్నీ కూడా చాలా సూపర్ ఐటమ్స్ అండి. మంచి టాప్ పేరున్న ఐటమ్స్ మనకి. ఈ లాస్ట్ టైం వీడియో విడుదల చేస్తే కూడా బాగా డిమాండ్ అయిందండి మనకి. కానీ కొత్త షాప్లో ఇంకా స్పెషల్ రేట్లో మనం తీసుకురావాలనే ఉద్దేశంతో ఫ్రెష్ చక్కగా మొత్తం కూడా మీకు ఇది వచ్చేసరికి లంగా వస్తుంది. ఇదిగోండి ఓణి చూడండి అసలు అంత చక్కగా ఉంది. దుప్పట అసలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుందంటే అంత ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా దుప్పట చూసారా, అంతా కూడా మీకు కలంకారీ డిజైన్స్తో చక్కగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దీని కాంబినేషన్ చూసారా ఎంత చక్కగా ఉందో. మొత్తం పట్టు లంగాలు ఎలాగైతే ఉంటుందో అంత చక్కగా ఉంటే ఉంటుంది. అలాంటి ఐటము మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కొత్త షాపులో, ఈ మొత్తం కూడా కొత్త షాప్లోనే దొరుకుతాయండి, భవానీపురం బ్రాంచ్లోనే దొరుకుతాయి. మీరు ఇవన్నీ కూడా చక్కగా చూసుకోండి. ఇంకా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను రకరకాల డిజైన్స్, ఇవన్నీ కూడా సూపర్ సూపర్ ఐటమ్స్, ఎంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి ఇవన్నీ కూడా.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. సో వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇదిగోండి ఇది వచ్చేసరికి క్రష్ స్టైల్లో వచ్చింది చూసారా, కింద కలంకారీ డిజైన్ క్రష్ స్టైల్లో, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగ వస్తుంది. దీని ఓణి కూడా మీకు చాలా చక్కగా ఉంటుందండి. ఇది దీని కాంబినేషన్ చూసారా, వైలెట్ కలర్. మీరు ఇవన్నీ కూడా ఈ డిజైన్స్ ఏనుగుల డిజైన్స్ అయితే ఏ కలర్ అయితే వచ్చేసిందో అదే కలర్ వైలెట్ కలర్ డిజైన్ అయితే ఓణి అయితే వచ్చేసింది. ఇవన్నీ మీకు పదకొండు వందల రూపాయలు పైన అండి లంగా ఓణి సెట్స్. పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే లంగా ఓణి సెట్స్. కొత్త షాపు ఓపెనింగ్ ఆఫర్ అనుకోండి, ఎందుకంటే మనం స్పెషల్ రేట్ అయితే ఇస్తున్నాము. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Only four ninety nine rupees friends. So మనం ఇచ్చే ఆఫర్ ఫ్రెష్ పీస్కి ఓపెనింగ్ ఆఫర్తో ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఆఫర్ చేస్తున్నాం. సో మిస్ చేయకండి.
పైతానీ డిజైన్స్, కలంకారీ డిజైన్స్, రకరకాల డిజైన్స్ అయితే వచ్చేస్తాయండి. మన షాప్ టైమింగ్స్ కూడా మీకు క్లియర్గా చెప్తున్నానండి. దయచేసి ఆ షాప్ టైమింగ్స్లోనే మీరు రావాలి. వీడియో కాల్స్ కానీ ఫోన్ కాల్స్ కానీ ఆ షాప్ టైంలోనే మేము చెప్తాము. ఎందుకంటే మళ్ళీ మీరు ముందుగా చేసినా సరే ఉపయోగం లేదు. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం మూడు గంటల కాడి నుంచి రాత్రి ఏడు గంటల వరకు అయితే ఉంటుంది షాపు. మీకు ఇదిగోండి ఓని కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మధ్యాహ్నం మూడింటి కాడి నుంచి రాత్రి ఏడు గంటల వరకు అయితే ఉంటుంది.
తిరిగి మీకు ఆదివారం రోజు పదకొండు గంటల కాడి నుంచి ఏడు గంటల వరకు అయితే ఉంటుందండి షాపు.
మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు.
ప్రతి మంగళవారం కూడా షాప్ సెలవండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చెప్తున్నాను. ప్రతి మంగళవారం కూడా షాప్ సెలవ.
సండే అయితే మన షాప్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుందండి. సో మిగతా రోజులు మట్టుకు మన షాప్ అయితే మధ్యాహ్నం త్రీ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుంది. బట్ మనకు వచ్చేసరికి సండే వరకు లెవెన్ టు సెవెన్ అయితే ఉంటుందండి షాప్ ఓపెన్. సో వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
చాలా ఇవన్నీ కూడా గేర్ కూడా చూడండి, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మీకు నడుము గ్రే గేర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇది బ్లౌజ్ పీస్.
మన వన్ టౌన్ షాప్ వచ్చేసరికి ఆదివారం సెలవు ఉంటుందండి. బట్ ఇక్కడ భవానీపురం షాప్ వచ్చేసరికి మంగళవారం అయితే సెలవు అండి. ఆదివారం అక్కడ సెలవు కాబట్టి మనమైతే ఇక్కడ అయితే భవానీపురంలో షాప్ ఓపెన్ చేస్తాము ఫుల్ డే అయితే. బట్ మంగళవారం మటుకు సెలవండి ఇక్కడ భవానీపురంలో అయితే. వన్ టౌన్లో అయితే ఓపెన్గానే ఉంటుంది షాప్ అయితే.
ఇంకా మీకు చూపిస్తున్నానండి ఐటమ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, మీరు రెగ్యులర్ ఐటమ్స్ కాదు. చాలా మనం ఏంటంటే మన సోమశేఖర్ అంటేనే మంచి డిఫరెంట్ ఐటమ్స్, మంచి మంచి కాన్సెప్ట్తో తీసుకొని వస్తాను. జనరల్ ఐటమ్స్ అయితే మన దగ్గర ఉండదండి, ఎందుకంటే అలాంటి ఐటమ్స్నే మేము మెయిన్గా తీసుకుని వస్తాను. ఈ చూడండి లంగావోణి సెట్స్ కూడా ఎంత చక్కగా ఉంటుందో, అదిరిపోతాయండి ఐటమ్స్ అన్ని కూడా. మీకు ఓణీలన్నీ చూసారా, కాంట్రాస్ట్ కలర్స్ అసలు అన్నీ కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది కాంట్రాస్ట్ కలర్స్. ఇదిగోండి ఇది ఇది లంగా వచ్చేసప్పటికి మీకు ఆలివ్ గ్రీన్కి చూసారా మ్యాచింగ్ ఓణి ఎంత చక్కగా ఉందో. ఏ అయినా సరే మీకు అదే రేట్ అండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చాలా మంది కస్టమర్స్ అయితే హాఫ్ శారీస్ అని చాలా మంది అడిగారండి. బట్ ఇప్పుడు మేమైతే హాఫ్ శారీస్ అనేది వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నాం, సో మిస్ చేయకండి.
దీనికి వచ్చేసప్పటికి రాణి కలర్ వచ్చేసింది ఓణి. అసలు ఏదైనా సరే ఏది చూడక్కర్లేదండి, అంత టాప్గా అయితే ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదిగోండి మొత్తం కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి, చిన్న ఫాల్ట్స్ కూడా ఉండవండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్సే, చూడాల్సిన పని లేదు. ఏదైనా సరే మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటుందండి. ఇది చూడండి, ఇది అసలు రత్నావళి కలర్ అసలు ఎలా ఉందో, ఏనుగుల అంబారి డిజైను చాలా సూపర్గా ఉంది శారీ, లంగా ఓణి సెట్. ఇదిగోండి ఇదంతా కూడా చూసారా, మీకు అబ్జర్వ్ చేశారంటే మొత్తం క్రష్ ఇది. మీకు అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ మీకు పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే లంగా ఓణి సెట్స్, మామూలుగా జనరల్గా వచ్చేది కాదు. ఇదిగోండి దీనికి రాణి కలర్ ఓణి.
ఇవన్నీ కూడా మీకు శనివారం రాత్రి పూట, ఇవాళ శనివారం కాబట్టి ఇవాళ నైట్ విడుదల చేసేస్తున్నాము. రేపైతే ఆదివారం అయితే ఫుల్ రష్గా ఉంటుంది, త్వరగా వస్తేనే దొరుకుద్ది. ఆన్లైన్ మాత్రం మీకు కొద్దిగా ఖాళీ ఉంటేనే చూపిస్తానండి, ఎందుకంటే షాప్ కూడా మేము చూసుకోవాలి కాబట్టి మీరు అర్థం చేసుకోండి దయచేసి. చూపిస్తాను. ఇది ఆలివ్ గ్రీన్ ఆల్రెడీ తీశాను, అందుకనే ఈ నేవీ బ్లూ చూపిస్తాను. ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది కూడా అద్రిపోతాయండి ఐటమ్స్ అన్ని, చాలా సూపర్గా ఉంటుంది. అస్సలు వంకపెట్టకల్లా శ్రావణ మాసానికి ఆడపిల్లలకి చాలా చక్కగా అందంగా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఒకసారి బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తారా?
చూపిస్తానండి, బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను. అన్నీ అటాచ్ చేసే ఉంటుంది. ఇదైతే ఓన్లీ వచ్చేసింది. దీనికి ఇదిగోండి ఈ రాణి కలర్ దానికి బ్లౌజ్ పీస్ కూడా మీకు రాణి కలర్ వచ్చేసింది. నేవీ బ్లూకి రాణి కలర్, కాంట్రాస్ట్ కలర్సే అన్ని. బ్లౌజ్ అయితే అటాచ్ అయి ఉంటుందండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ప్రతి దానికి మొత్తం త్రీ పీసెస్ సెట్స్ ఇవన్నీ కూడా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. త్వరగా రావాలి ఈ ఐటమ్స్ కావాలంటే.
మంచి అకేషన్స్కి చాలా బాగుంటాయండి, సో మిస్ చేయకండి. ఏం చూపిస్తున్నారండి?
ఇప్పుడు మొత్తం కూడా హ్యాండ్లూమ్ ప్రింటెడ్ కాటన్ అయితే చూపిస్తున్నానండి. ఇదేంటంటే మొత్తం కూడా చేత్తో నేసిన శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఒకసారి మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల కింద వస్తాయండి మనకి, కాబట్టి మంచి ఛాన్స్లో అయితే వచ్చేస్తుంది. ఇది మొత్తం కూడా చేత్తో నేసిన ఐటమ్స్. ఇవన్నీ పళ్ళు పాటు వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది. కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి బ్లౌజులు రావు. బ్లౌజులు వచ్చినా బ్లౌజులు రాకపోయినా మేమైతే అదే రేట్ అయితే ఇస్తామండి. కంపెనీ వాడు ఎలాగిస్తే అలాగే ఇస్తాము. ఇది వచ్చేసప్పటికి శారీ అంతా కూడా మీకు చూసారా, చక్కగా కలంకారీ డిజైన్స్తో ఎంత చక్కగా ఉందో. కింద కూడా కింద పైన కూడా మీకు వీవింగ్ బార్డరే. ఇది థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ కాదండి. అంటే గుచ్చుకోవటం అలా ఏం ఉండదు, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ బార్డరు. పైన కింద కూడా మీకు చక్కగా ఉంటుంది. కింద కొద్ది పెద్ద బార్డర్ అయితే వస్తుంది, పైన కొద్ది చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది దీని బ్లౌజ్ ఉందో లేదో కూడా చూద్దాం.
మిస్ప్రింట్స్ ఏమైనా వస్తాయా అండి?
ఏదైనా రావచ్చండి, చిన్న చిన్న ఫాల్ట్ అయితే ఉండొచ్చు. అయితే మ్యాక్సిమం అయితే చాలా నీట్గా ఉంటుంది శారీ. ఈ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను కదా, మనం చూద్దాం అసలు దీంట్లో ఏమైనా ఫాల్ట్ ఉందేమో అని. ఇదిగోండి ఈ శారీ అయితే చక్కగా ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా శారీనే. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇదిగోండి మీకు స్పెషల్ చూసారా, కట్టు చెంగుకి ఒక పది సెంటీమీటర్ మాత్రమే మీకు ప్లెయిన్ వచ్చింది. మిగతాదంతా కూడా టోటల్ ప్రింటెడ్ ఐటమ్స్. చాలా చక్కగా ఉంటుంది. ప్రింట్ కూడా ఫుల్ గ్యారంటీడ్ క్వాలిటీ, మంచి నెంబర్ వన్ ఐటమ్స్. రేటు కూడా అంతే వీలుగా వచ్చే క్వాలిటీ. మనం కొత్త షాప్ కాబట్టి మంచి మంచి ఐటమ్స్ పెడతా ఉన్నాము. చక్కగా అందరు రండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. టూ వీలర్ కూడా తీసుకొచ్చి మన షాప్ ముందైతే మీరు పెట్టుకుని షాప్కి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. కేవలం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఇవన్నీ పదకొండు వందల రూపాయలు అమ్మే శారీస్, హ్యాండ్లూమ్ శారీస్. కేవలం మనకి ఇచ్చే మనం ఇచ్చే ఆఫర్ రేటు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only six fifty rupees friends, so miss చేయకండి. మన షాప్ అయితే రేపైతే లెవెన్ నుంచే స్టార్ట్ అవుతుందండి.
మార్నింగ్ ఉదయం పదకొండు గంటల కానించి రేపు స్టా స్టార్ట్ అయిపోతుంది. చాలా చక్కగా ఉంటుంది. శారీస్ అన్నీ కూడా మంచి మంచి ఐటమ్స్, మంచి ఆఫర్లతో. ఇది చూడండి అసలు ఎంత చక్కగా ఉందో శారీ. పైన కింద కూడా జరీ బార్డర్ అయితే చక్కగా వచ్చేసింది. మంచి ప్యూర్ కాటన్ అండి. కొద్ది కూడా పాలిష్ మిక్స్ అనేది ఉండదు. మొత్తం కూడా చేత్తో నేసిన ఐటమ్స్లో ఇవన్నీ ప్రింటెడ్ ఐటమ్స్, మొత్తం హ్యాండ్లూమ్ ఐటమ్స్, చాలా సూపర్గా ఉంటుంది. ఫాల్ట్స్ కూడా నేను ఇప్పుడు మీకు రెండో శారీ ఓపెన్ చేస్తున్నాను. నాకు చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న మిస్ప్రింట్ ఉంది, ఇది కూడా చూపిస్తాను. ఇదిగోండి లైట్గా పింక్ కలర్ వచ్చింది చూడండి. దీనివల్ల వాడు తీసేస్తాడు. అంతా కూడా పద్నాలుగు వందల రూపాయలు పైన రేట్ ఇయ్యి. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఆ కంపెనీ నుంచి మీకు మిస్ప్రింట్ గ్రేడేషన్లో వస్తుంది, అసలు తెలియదండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చిందా లేదో కూడా చూద్దాం. దీనికి కూడా బ్లౌజ్ అయితే రాలేదండి, దీనికి బ్లౌజ్ రాలా. అది
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తాయి. బ్లౌజెస్ రావచ్చు, రాకపోవచ్చు. బట్ మేము మీకు ఇచ్చే offer six fifty rupees friends, so miss చేయకండి.
ఇదిగోండి
మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి చక్కగా దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు.
కొద్దిగా ఖాళీగా ఉంటే చూపిస్తానండి, ఎందుకంటే రష్గా ఉంటే కొద్దిగా ఇబ్బంది. అందరూ చాలామంది కాల్ చేసి ఇప్పుడు చూపించండి ఇప్పుడు చూపించండి అంటున్నారు. అదేంటంటే ఒకసారి రష్గా ఉంటే మాత్రం చూపించలేనండి, ఎందుకంటే షాప్కి వచ్చిన వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఇబ్బంది పడతా ఉన్నాం మేము.
బట్ ఫ్రీగా ఉన్నప్పుడు మేమే వన్ బై వన్ అనేది చూస్తామండి.
దయచేసి అర్థం చేసుకోండి. మొత్తం అన్నిటికైతే రిప్లై అయితే ఇస్తాము, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
సో మేమే రిప్లైస్ ఇస్తాం, అన్ని అన్నిటికీ మేమే రిప్లైస్ ఇస్తాము.
చాలా ఫస్ట్ క్లాస్ శారీస్.
సో మీరైతే కంగారు పడమాకండి, మేమైతే వన్ బై వన్ చూసి రిప్లైస్ ఇస్తాము. టైం కొంచెం అటు ఇటు అవ్వచ్చు.
కేవలం ఏ ఏ శారీ అయినా కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
Six fifty rupees friends, so miss చేయకండి.
ఇదిగోండి
మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి చక్కగా దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు.
కొద్దిగా ఖాళీగా ఉంటే చూపిస్తానండి, ఎందుకంటే రష్గా ఉంటే కొద్దిగా ఇబ్బంది. అందరూ చాలామంది కాల్ చేసి ఇప్పుడు చూపించండి ఇప్పుడు చూపించండి అంటున్నారు. అదేంటంటే ఒకసారి రష్గా ఉంటే మాత్రం చూపించలేనండి, ఎందుకంటే షాప్కి వచ్చిన వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఇబ్బంది పడతా ఉన్నాం మేము.
బట్ ఫ్రీగా ఉన్నప్పుడు మేమే వన్ బై వన్ అనేది చూస్తామండి.
దయచేసి అర్థం చేసుకోండి. మొత్తం అన్నిటికైతే రిప్లై అయితే ఇస్తాము, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
సో మేమే రిప్లైస్ ఇస్తాం, అన్ని అన్నిటికీ మేమే రిప్లైస్ ఇస్తాము. టైం కొంచెం అటు ఇటు అవ్వచ్చు.
కేవలం ఏ ఏ శారీ అయినా కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏం చూపిస్తున్నారండి?
ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది మొత్తం కూడా మంచి ఫ్యాబ్రిక్స్, చాలా హెవీ క్వాలిటీస్ అండి. పూర్తి హెవీ రేవే రయాన్ అయితే వచ్చేస్తుంది. ఇది చూడండి, వి డిజైన్ అయితే మనకి బాగా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. అలాంటి క్వాలిటీస్, రయాన్ చాలా హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయల పైన పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీస్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, దీనికి వచ్చేసప్పటికి బాటమ్ చూసారా, ఇలా చక్కగా బాటమ్ అయితే వచ్చేస్తుంది. నేవీ బ్లూ కలర్ అయితే బాటమ్ వచ్చేసింది. దీని దుప్పటా చూడండి అసలు ఎంత సూపర్గా ఉంటుందో దుప్పటా. ఈ కేవలం ఒక దుప్పటా అమ్ముతారండి ఆరు వందల రూపాయల పైన. పట్టు దుప్పటా అయితే వచ్చేసింది. అలాగని అన్నిటికీ ఇదే ఇలాంటి స్టైల్లో వస్తుందని మనం అయితే చెప్పలేము. అంత మంచి క్వాలిటీ, మంచి ఆఫర్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా మీకు మొత్తం ఒక నాలుగైదు రకాలైతే మనం చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. అంతా కూడా ఫ్రెష్, చక్కగా ఎటువంటి రిమార్క్ లేదు. అయితే కలర్ చార్ట్ ఒకదానికి ఒకటైతే సంబంధం ఉండదండి, ఏది నచ్చితే అది తీసుకోవడమే. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి, ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మీకు చక్కగా సరిపోతుంది. ఇది వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ మీద వర్క్ అయితే ఇచ్చేసాడు. చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. మీకు నెక్ కానీ లోపల డిజైన్స్ కానీ చాలా ఫస్ట్ క్లాస్ అయితే ఉంటుంది. దీని బాటమ్ కూడా ఇదిగోండి ఇలాగా బాటమ్ అయితే ఇచ్చేసాడు. దీని చున్నీ చూడండి అసలు మొత్తం కూడా బెనారస్ చున్నీ అయితే డిజిటల్ ప్రింట్తో ఇచ్చేసాడు. ఇదిగోండి సో చున్నీ కూడా చాలా పెద్ద, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చాలా పెద్ద పెద్ద అయితే వచ్చేస్తాయి. మంచి ఆఫర్ రేట్లో మంచి మంచి ఐటమ్స్ అయితే వచ్చేస్తుంది. ఈ ఇదిగోండి, ఇంకా మీకు రెండు మూడు రకాల ఐటమ్స్ కూడా మీకు చూపిస్తూ ఉంటాను, రేటు కూడా మీకు చెప్తానండి. ఇది వచ్చేసరికి క్రేప్ మెటీరియల్ అయితే వచ్చేసింది.
వీడియో జరుగుతుందండి, అయ్యాక చేస్తారు.
ఇదిగోండి, ఇది క్రేప్ మెటీరియల్. క్రేప్ మెటీరియల్స్ కూడా చూసారా, మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసింది. చాలా చక్కగా ఉంటుంది. ఇది క్రేప్ మెటీరియల్స్ కూడా హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు. ఇదిగోండి, కింద మీకు దీని స్పెషల్ ఏంటంటే లైనింగ్ కూడా బాటమ్ అనుకుంటా, ఇది బాటమ్ ఇచ్చేసాడండి. ఇది కింద అయితే ఇచ్చేసాడు బాటము, చాలా చక్కగా ఉంటుంది. దీని చున్నీ వచ్చేసేపటికి ఎంత బాగుందో చూడండి, ప్యూర్ షిఫాన్ చున్నీ. కేవలం మేము చున్నీలు మీరు మీకు మూడు వందలు నాలుగు వందల రూపాయలు పైన అవుతాయండి. అలాంటి చున్నీలు క్వాలిటీ అయితే ఇచ్చేస్తాడు. ఇదిగోండి,
కాలేజెస్కి కూడా చాలా బాగుంటాయండి ఈ డ్రెస్సెస్.
అసలు ఇప్పుడు కాలేజీ ఓపెన్ అవుతుంది కాబట్టి మంచి మంచి కలర్స్, మంచి ఫ్యాన్సీ, చక్కగా పార్టీ వేర్, మ్యారేజెస్ ఫంక్షన్స్ కానీ అట్లాగే ఏదైనా పార్టీ వేర్ ఉంటే చక్కగా మీరు డ్రెస్సులు అయితే కట్టుకొని వెళ్ళిపోవచ్చు. అంత టాప్ క్వాలిటీస్, అంత ఇదైతే వచ్చేస్తుంది. ఇదిగోండి, దీన్ని చూసారా అసలు ఎలా ఉంటుందో, ప్యూర్ ఆర్గండి షిఫాన్ అంటారు. దీని బాటమ్ కూడా చక్కగా మీకు ఇచ్చేసాడు వెనకాల. ఇదిగోండి, ఇలాగా మంచి మంచి ఐటమ్స్ ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు ప్లస్ రేట్, పన్నెండు వందలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
Only five ninety five rupees friends.
Fresh అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా ఇది వచ్చేసింది చూడండి. కొన్నిటికి ఏంటంటే లైనింగ్ కూడా ఫోర్ మీటర్స్ దాకా ఇస్తాడు, కొన్ని లైనింగ్ కూడా వచ్చేస్తాయి. మీరు ఏది వచ్చినా సరే మనం ఏం చెప్పలేమండి, డైరెక్ట్గా మీకు చక్కగా చూపించేస్తాము. ఏది వస్తే అది మీకు కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇది చూడండి, అసలు చున్నీ చూసారు అసలు ఎలా ఉందో, ప్యూర్ బెనారస్ చున్నీ. ఇదిగోండి,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
డిఫరెంట్ అండి, డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్. కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకో ఇంకోటి కూడా చూపిస్తానండి, మొత్తం మీకు ఇంకో రెండు కూడా చూపిస్తాను. ఇది చూడండి అసలు ఎంత చక్కగా ఉందో, మంచి రాయల్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా సూపర్గా. ఇది చున్నీ చూసారా అసలు ఎంత టాప్గా ఉందో, మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్తో మొత్తం షిఫాన్ చున్నీ అయితే వచ్చేసింది. మొత్తం పార్టీ వేర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు ఇచ్చే ఆఫర్ రేటు కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. మంచి స్పెషల్ ఆఫర్ రేటు, స్పెషల్ రేట్లో అయితే వచ్చేసింది ఐటమ్స్. త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం కష్టం అండి. చక్కగా ఎలాంటి వాళ్ళకైనా సరే చక్కగా డ్రెస్ అయితే చక్కగా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చేసప్పటికి బాటమ్ ఇచ్చేసాడు దీనికి, చాలా సూపర్గా ఉంటుంది. దీని చున్నీ చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటాయి. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. చక్కగా రండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. టూ వీలర్ కూడా చక్కగా తీసుకొచ్చి తీసుకొని రావచ్చు, మన షాప్ దగ్గర అయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. చక్కగా రేపు సండే పదకొండింటి కాడి నుంచి, మార్నింగ్ పదకొండింటి కాడి నుంచి అయితే మనం షాప్ అయితే తెస్తాం ఏడింటి వరకు. మిగతా రోజులు అయితే ఆరు గంటల మూడు గంటల కాడి నుంచి ఏడు గంటల వరకు అండి. ప్రతి మంగళవారం మన షాప్ అయితే సెలవు.
onlineshopping చేసే వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ అయితే పెట్టండి. సో వన్ బై వన్ మేమే చూస్తాము ఫ్రీగా ఉన్నప్పుడు.